హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఉల్లిపాయ శనగపిండి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కర్రీని ఇలా తయారు చేసుకున్నట్లయితే జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. ఇంట్లో కూరలు ఏవీ లేనప్పుడు అప్పటికప్పుడు ఈ ఉల్లిపాయ శనగపిండి కర్రీని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ ఎండు కారానికి బదులుగా పచ్చిమిరపకాయలను రోట్లో దంచుకొని కచ్చాబచ్చాగా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల దాకా మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసుకొని వాటర్ పోసి ఉండలేవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఉంచుకోవాలి. ఇందులోకి వేసుకునేటప్పుడు మరొకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ముద్దలు కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి, పచ్చివాసన అంతా పోయే వరకు. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ullipaya curry ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ కూర చల్లారిన తర్వాత పొడి పొడిగా అవుతుంది, చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.